స్టార్ గారు సాయి పవన్ కూడా పవన్ కూడా హై సాయి పవన్ ఇది రికార్డ్ చేసుకొని ఇప్పుడు ఇది కాలర్ ట్యూన్ పెట్టుకో ఇది డైరెక్ట్గా నిన్నే పిలిచాను కాబట్టి సరే మేము ప్రెస్ మీట్ పెట్టి సినిమా గురించి మేము చెప్తే ఏం బాగుంటుంది మీరు చెప్పండి ఎలా ఉంది సినిమా సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ మొన్నటి నుంచి ఒక తెలియని లాస్ట్ ఆల్మోస్ట్ పదిహేను రోజుల నుంచి ఎవరికీ నిద్ర లేవు టీంలో అందరూ అలా పనులు చేశారు నాకేమో ప్రమోషన్స్ అటు ఇటు తిరిగి వేరే సిటీస్ అన్నీ తిరిగి నాకు నిద్ర లేదు ఇక్కడేమో పని చేస్తూ వీళ్ళకి నిద్ర లేదు బట్ ఈ మూడు అప్పుడు అప్పుడేంటంటే చాలా స్ట్రెస్తో నిద్రలేదు ఈ మూడు రోజుల నుంచి ఎక్సైట్మెంట్తో నిద్ర లేదు ఒక తెలియకుండా ఒక ఒక గంట సేపు పడుకుందాం అని వెళ్తే అరగంటకే లెగుస్తున్నాం ఏమో నాలుగైదు కంగ్రాచులేషన్ మెసేజెస్ వచ్చి ఉంటే రిప్లై చేయాలి అని మైండ్లో నిద్రలో కూడా అనిపిస్తుంది ఎవరో మెసేజ్ చేస్తుంటారు రిప్లై చేయాలి అని చెప్పి తెలియకుండా ఆ ఎక్సైట్మెంట్ ఆ ఎడ్రలిన్ కంటిన్యూస్గా రన్ అవుతుంది రిలీజ్ రోజు నుంచి సో సినిమా మేం సినిమా తీసామో మాకు తెలుసు మీరు అందరూ ఆదరిస్తారని కూడా తెలుసు కానీ ఆ థియేటర్లో మీ అందరి మధ్యలో కూర్చొని మీ ఎనర్జీ చూసినప్పుడు మేము ఇంకా తక్కువ అంచనా వేసామే అనిపించింది మీరు మీరు చూపించిన లవ్ కానీ మీరు చూపించిన రెస్పాన్స్ కానీ ఇంకొకసారి అన్ని కొన్ని వందల సార్లు చెప్పుంటాం ఈ మాట కానీ ఇంకొకసారి తెలుగు తెలుగు సినిమా సినిమా బాగున్నప్పుడు తెలుగు సినిమా ఆడియన్స్ దాన్ని తల మీద పెట్టుకుంటారు అని మళ్ళీ ప్రూవ్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ మనం చాలా నెలల నుంచి వింటున్నాము వస్తారా కలెక్షన్స్ వస్తాయా సినిమాలకు తగ్గిపోతుంది అది ఇది అని చెప్పి ఈరోజేమో పెద్ద ఏమంటారు దాని ఏదో డిప్రెషన్ ఉంది సముద్రంలో అసలు మొత్తం ఇట్స్ గోయింగ్ టు బి రెయిన్స్ అంటున్నారు మరి ఇంత వర్షాల్లో కూడా ఈరోజు అన్ని చోట్ల అన్ని షోలు హౌస్ఫుల్ అవుతుందంటే ఐ థింక్ వీ హ్యావ్ ద గ్రేటెస్ట్ ఆడియన్స్ ఇన్ ద వరల్డ్ అండ్ వీల్ షుడ్ ఆల్ బీ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ టు ఆల్ నేను నేను పొద్దున లేసేటప్పటికి ఏంటి మబ్బులు ఏంటి ఇదంతా ఏంటి అనుకొని ఒక చిన్న అలా ఒక భయంతో వచ్చి ఇలా కార్ దిగాను దిగిన వెంటనే ఫస్ట్ విన్న న్యూస్ అద్దరిపోతున్నాయి సార్ ఇక్కడ ఏ సెంటర్లో చూసిన అన్ని హౌస్ఫుల్స్ అని చెప్పారు వెంకట మేనేజర్ అండ్ ఎంత సంతోషంగా అనిపిస్తుంది అంటే నిజంగా మిమ్మల్ని కొట్టే ఆడియన్స్ లేరు థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ అండ్ మీ అందరినీ కలుసుకొని ఇలా స్పెషల్గా మా టీం తరఫు నుంచి థ్యాంక్స్ చెప్పడానికి ఈరోజు కలిసాం ఈరోజు మా సరిపోత శనివారం గురించి చెప్తున్నా ఇందాక కుమార్ గారు చెప్పారు కదా ఆయన మాటల్లో ఆయన డైలాగ్ స్టైల్లో చెప్పాలంటే ఐ థింక్ థర్స్డే ఫ్రైడే అయిన అంతే సాటర్డే నుంచి స్టార్ట్ అవుతుంది మీరు ఇప్పుడు దాకా రెండు కళ్ళే చూశారు మూడో కన్నీ ఈరోజు స్టార్ట్ అవుతుంది అండ్ అండ్ ఇది దిస్ విల్ గో ఫర్ అ లాంగ్ టైం సరిపోదా శనివారం ఈజ్ నాట్ యువర్ వీకెండ్ ఫిల్మ్ సరిపోదా శనివారం ఈజ్ హియర్ ఫర్ అ లాంగ్ హాల్ అండ్ లాంగ్ రన్ ఉండిపోతుంది సో ఎక్కడైనా సరే హెవీ రెయిన్స్ ఉండి ఈ వీకెండ్లో చూడలేకపోతే ఏం భయపడకండి సినిమా మీ చుట్టే ఉంటుంది మీ దగ్గరలోనే ఉంటుంది ఎప్పుడు కుదిరితే ఎప్పుడు చూడండి ఇట్స్ గోయింగ్ టు బి వెరీ వెరీ స్పెషల్ ఎక్స్పీరియన్స్ సో నా టీం అందరికీ పేరు పేరు నా థ్యాంక్ యూ సో మచ్ అండ్ కుమార్ గారు కానీ శివాజీ రాజా గారు కానీ మోస్ట్ ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేశారు సినిమాలు ఒక సోల్ని యాడ్ చేశారు అండ్ ఆల్ ద యంగ్స్టర్స్కి బాయ్స్కి ఎస్పెషలీ ప్రియాంక బ్యాలెన్స్ చేసేసింది అండ్ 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 ఎక్కడ చూసినా సరే ఎస్ జే సూర్య గారికి ద వే దే ఆర్ రియలీ ఎంజాయింగ్ ద పర్ఫార్మెన్స్ నేను మీ అందరికంటే ముందు ఆయన పర్ఫార్మెన్స్ని ఎంజాయ్ చేసిన ఆడియన్స్ సెట్లో నేను నేను మీరందరూ ఎలా అయితే నవ్వుకుంటూ విజిల్స్ చేస్తూ చూసారో నేను అంతే ఎక్సైటెడ్గా ఆయన ముందుండి ఆయన పర్ఫార్మెన్స్ని ఎంజాయ్ చేశాను సో ఆయనకి ఒక బిగ్ బిగ్ థ్యాంక్స్ సో మా వివేక్ గురించి ఏం చెప్పాలి ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ అండ్ ప్రౌడ్ అంటే సుందరానికి తర్వాత ఎక్కడో మనసులో ఒక ఫీలింగ్ వండిపోతుంది ఆ లెక్క బ్యాలెన్స్ చేయాలని ఎందుకంటే గొప్ప సినిమా తీసాం అందరికీ మా అందరికీ అది ఒక ఫెదర్ ఇన్ ద క్యాప్ మా అందరి కెరియర్లో కానీ దానికి ఆ సిచ్యువేషన్స్ అవ్వచ్చు ఆ టైం అవ్వచ్చు ఇంకోటి అవ్వచ్చు దానికి రావాల్సినంత బాక్స్ ఆఫీస్ సక్సెస్ రాలేదని ఒక చిన్న బెంగ ఉండిపోయింది అది కాస్త దీంతో బ్యాలెన్స్ అయిపోయింది హ్యాపీగా నాకు నాకు తెలియని ఒక మై ఐ ఫీల్ లైటర్ దానికి కారణం మీరు మీరందరూ ఈ సినిమా మీద చూపించిన ప్రేమ థ్యాంక్ యూ సో మచ్ అండ్ దానే గారు సెకండ్ ఫిలిం ఫస్ట్ నిన్ను కోరి ఎంత స్పెషల్ మీ అందరికీ తెలుసు ఇప్పుడు సరిపోదా శనివారం ఐ థింక్ నెక్స్ట్ టైం మనం కలిసి చేసేటప్పుడు కొంచెం ఎక్స్పెక్టేషన్ ఈజ్ లిటిల్ హైయర్ దిస్ టైం అలాంటి సెటప్ే చేద్దాం అండ్ డెఫినెట్గా మళ్ళీ గట్టిగా కొట్టాలి ఇలాగే అండ్ ఐఎమ్ సో సో హ్యాపీ జేక్స్ బిజాయ్కి ఎక్కడికి వెళ్ళినా సరే ఇంతగా నేను అసలు ఈ రోజు దాకా నేను నాకు నా నాకు వచ్చిన మెసేజెస్లో కానీ నాకు వచ్చిన యూనో సోషల్ మీడియా ట్వీట్స్లో కానీ ఎక్కడ జేక్స్ని మర్చిపోయిన ఆడియన్సే లేరు దాన్ని మెన్షన్ చేయకుండా ఉన్న ఒక్క ట్వీట్ కానీ ఒక్క మెసేజ్ కానీ లేదు ఐ థింక్ ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఒక సినిమాకి ఎంత ప్రాణం పెట్టాడు అంటానికి దట్స్ ద బెస్ట్ ఎగ్జాంపుల్ అనుకుంటా అండ్ మురళీగారు కెమెరా వర్క్ చూసి చాలామంది ఎక్కడో ఒక రివ్యూలో కూడా చూశాను ఎంత బాగుందంటే కెమెరా వర్క్ హీరో హీరోయిన్ లేసి డాన్స్ చేస్తే బాగుంది బాగుండు అనిపించింది అంటే ఎవరకు సో అలాంటి ఒక ఫీలింగ్ క్రియేట్ చేసిన గారికి ఎంతో కష్టపడ్డారు దిస్ ఇస్ నాట్ ఈజీ ఫిల్మ్ టు షూట్ బట్ హీ ఈ పుట్టిన్ ఇస్ హార్డ్ వర్క్ పుట్టిన్ ఇస్ హండ్రెడ్ పర్సెంట్ థ్యాంక్ యూ సో మచ్ మురళి గారు అండ్ మా ఎడిటర్ గారు కార్తిక్ గారు ఆయన కష్టాలైతే ఇప్పుడు చెప్పలేము అసలు మా వివేక్ ఇంకా ఏమంటారు ఒక నెల రోజుల పాటు ఒక రూమ్లో కట్టిపారేసి తలుపులు వేసుకొని మరీ పనిచేసుకున్నారు సో ఆయనకి కూడా ఒక బిగ్ స్పెషల్ థ్యాంక్ యూ అండ్ మా హార్డ్ డైరెక్టర్కి సోకుల్పాలం బ్యూ యూనో సెట్ అంత బ్యూటిఫుల్గా వేసినందుకు అందరికీ మా డైరెక్షన్ డిపార్ట్మెంట్కి అందరికీ మళ్ళీ ఒక్కసారి ఐ నో వి సెడ్ ఆల్ దిస్ ఇన్ ద ప్రీ రిలీజ్ ఈవెంట్ బట్ ఈరోజు ఈ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళందరికీ కష్టపడిన వాళ్ళకి థ్యాంక్స్ చెప్పకపోతే ఈ ఫుల్ సర్కిల్ కంప్లీట్ అవ్వదు అండ్ సెప్టెంబర్ ఫిఫ్త్కి వీఆర్ గోయింగ్ టు హ్యావ్ అ గ్రాండ్ సెలబ్రేషన్స్ ఈవెంట్ టు సెలబ్రేట్ సరిపోదా శనివారం మీ అందరూ వస్తారుగా థ్యాంక్ యూ సో మచ్ అగైన్ ఐ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ సరిపోదా శనివారం సరిపోదు ఈ శనివారంతో సరిపోదు నెక్స్ట్ శనివారం నెక్స్ట్ శనివారం అలా వెళ్తూనే ఉంటుంది అండ్ మీ అందరి బ్లెసింగ్స్తో మీ అందరి సపోర్ట్తో ఐ థింక్ వీ హ్యావ్ ఎ వెరీ వెరీ బిగ్ బ్లాక్ బస్టర్ ఇన్ ఇన్ఆర్ హ్యాండ్స్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ